హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో చూస్తున్నారు కదండి, బీరపొట్టు పచ్చడి అండి. ఈ బీరపొట్టులో షుగర్కు, మలబద్ధకానికి, ఇంకా రక్తహీనతకు సంబంధించిన ఎన్నో విలువైన పోషక విలువలు ఉన్నాయండి. ఐరన్, మెగ్నీషియం ఇలాంటివి చూస్తున్నారు కదా. ఇక్కడ కొంచెం కొత్తిమీర, కరివేపాకు, నువ్వులు తీసుకున్నానండి. ఒక పాన్లో ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నానండి. అలాగే 2 స్పూన్ల వరకు నువ్వులు కూడా తీసుకుని వేయించుకుంటున్నాను. మీ దగ్గర ధనియాలు అవైలబుల్గా ఉంటే ధనియాలు కూడా ఒక స్పూన్ వేసుకుని ఇక్కడ వేయించుకోండి. నేను తర్వాత ధనియాల పౌడర్ అయితే యాడ్ చేస్తానండి. చూస్తున్నారు కదా, వేగిపోయాయి, తీసేసుకున్నాను. అదే పాన్లో ఒక స్పూనున్నర వరకు వేసి ఆయిల్, అందులో బీరపొట్టు వేసి వేయించుకుంటానండి. ఇక్కడ ఒక టమాటా, ఒక 10 నుంచి 15 పచ్చిమిర్చి, బీరపొట్టు తీసుకున్నానండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు బీరపొట్టుని ఇందులో వేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఈ బీరపొట్టుని షుగర్ పేషెంట్స్ తీసుకుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుందంటండి. అలాగే మలబద్ధకం ఉన్న వాళ్ళు కూడా తీసుకోవడం మంచిదంటండి. మంచి ఫైబర్ ఉన్న ఫుడ్ కాబట్టి. అలాగే రక్తహీనత ఉన్న వాళ్ళకి కూడా మంచిగా పనిచేస్తుందంట. కామెర్లు ఉన్న వాళ్ళైతే మార్నింగు ఈవినింగ్ కూడా జ్యూస్ అయితే తీసుకుంటే కామెర్లు కూడా తగ్గుతాయంటండి. అంత మంచి విలువైన బీరపొట్టు పచ్చడి మనం చేయబోతున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటా ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకుని మంచిగా మగ్గనివ్వాలండి. టమాటా మెత్తగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా అయితే మెత్తగా మగ్గిపోయిందండి. చూస్తున్నారు కదా, మీకు టమాటా నుంచి తొక్క అయితే సపరేట్ అయితే సరిపోతుందండి, మగ్గిపోయినట్టే కదా. అందుకని చూడండి, ఇందులో ఇప్పుడు నేను కొత్తిమీర ఇంకా కరివేపాకు కూడా వేసేసుకుంటానండి. ఈ కొత్తిమీర కరివేపాకుతో పాటు కొంచెం పసుపు ఇంకా ధనియాల పొడి కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటానండి నేను. మీ దగ్గర ధనియాలు ఉంటే మీరు ఫస్టే కొంచెం వేయించుకుంటే బాగుంటుంది. నేను ఆల్రెడీ ధనియాలు వేయించుకుని పౌడర్ చేసి పెట్టుకున్నది యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ పసుపు ఇంకా ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా ఒకసారి మంచిగా కలుపుకుని కాసేపు మగ్గనిద్దామండి. మరీ ఎక్కువసేపు అయితే అవసరం లేదండి, ఒక 2 మినిట్స్కి సరిపోతుంది. అలాగే చింతపండు కూడా ఇందులో వేసేసుకోవచ్చండి, పిక్కలేనిదైతే. నా దగ్గర చింతపండు పిక్క ఉన్నది ఉందండి, అందుకని వేడి నీళ్ళలో నానబెట్టుకున్నానండి పక్కన. దీనికి వాటర్ తగలకుండా ఉంటే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటుందండి, లేదంటే ఒక 4 డేస్ సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక 4 రెమ్మలు వెల్లుల్లిపాయ ఇంకా తగినంత ఉప్పు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారబెట్టుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదండి, తగినంత ఉప్పు ఇక్కడే యాడ్ చేసేస్తున్నాను నేను.
స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటానండి. ఇంక ఎక్కువసేపు అయితే అవసరం లేదండి మనకి. మరీ ఎక్కువసేపు వేపినా కూడా టేస్ట్ అనేది మారుతుంది. అందుకని ఇక్కడ చూస్తున్నారు కదా, కాచి చల్లార్చిన వాటర్తో నేను అక్కడ నానబెట్టుకున్నానండి. ఫస్ట్ జీలకర్ర ఇంకా నువ్వులు మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మొత్తం బీరపొట్టు, టమాటా అంతా కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పేస్ట్ లాగా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుని ఆ చట్నీని కూడా అందులో వేసుకుని కలిపేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఇంకా హెల్తీగా ఉండే beera pottu pachadi అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching this video. Thank you. Please subscribe చేసుకోండి.